వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఎవరిని నమ్మలేని స్థితిలో ఉన్నాడా? వైఎస్ జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని అనుమానిస్తున్నాడా? వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డికి చెడిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడు. దుర్గా, నమస్తే అండి.
నమస్తే.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం ఎవరిని నమ్మే స్థితిలో అయితే లేడని, ముఖ్యంగా వైఎస్ అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి అనుమానిస్తున్నాడని, ఇప్పుడు అవినాష్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి చెడింది అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. మొన్న నీటి సంఘాల ఎన్నికల్లో అక్కడ తెలుగుదేశం పార్టీ జెండా పాతినటువంటి నేపథ్యంలో, అలాగే కొంతమంది కౌన్సిలర్లు ఇప్పుడు వైసీపీని వీడి టీడీపీ పంచన చేరుతున్నటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డికి వార్నింగ్ ఇచ్చినట్లుగా, ఆ విషయంలోనే వారిద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చినట్లుగా రకరకాలుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఏంటి ఈ వార్తల్లో వాస్తవం ఉందా అసలు?
ఖచ్చితంగా ఉందండి, భలేవాళ్లే. మనం ఆల్రెడీ దీని గురించి చెప్పాం కూడా, మీకు గుర్తుంటే. అవినాష్ రెడ్డి విషయంలో, భాస్కర్ రెడ్డి విషయంలో జగన్మోహన్ రెడ్డి చాలా అసంతృప్తిగా ఉన్నారు. సడన్గా పులివెందుల నుంచి వెళ్ళిపోయారని మాట్లాడుకున్నాం కదా. ఎక్కడ చూసినా అవినాష్ రెడ్డి మనుషులు, భాస్కర్ రెడ్డి మనుషులు తప్ప జగన్మోహన్ రెడ్డి మనుషులు అంటూ కనిపించలా. ఉన్నవాళ్ళు వైసీపీకి సంబంధించిన వాళ్ళు, లేదు రాజశేఖర్ రెడ్డి తర నుంచి వస్తున్న వాళ్ళు తప్ప జగన్మోహన్ రెడ్డి కోసం అంటూ మనుషులు లేరు అని మనం చెప్పుకున్నాం. సో ఈ నీటి సంఘాల ఎన్నికలు ఏవైతే జరిగాయో, ఇవి జరిగాక కడప ఎప్పుడైతే తెలుగుదేశం హస్తగతం అయిందో, పులివెందులు ఎప్పుడైతే తెలుగుదేశం హస్తగతం అయిందో, మనం చెప్పాం ఈ ఎన్నికలు అతనికి ఒక రెఫరెండం లాగా అని, ఎవరికి, జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు కనుక తెలుగుదేశం వస్తే ఇంకా జగన్మోహన్ రెడ్డి చాప్టర్ క్లోజ్ అని చెప్పాం మనం. సేమ్ అదే జరిగిందిగా. ఇవాళ అక్కడ తెలుగుదేశం జెండా రెపరెపలాడుతోంది. దీనికి సాయం అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డాం అంటారు. అసలే ఇది ఇలా అయింది నీటి సంఘాల ఎన్నికలను బాధపడుతూ ఉంటే కార్పొరేటర్లు వెళ్ళి తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు కొంతమంది. ఇక్కడ విషయం ఏంటంటే ఈ కార్పొరేటర్లు ఎవరూ కూడా వాళ్ళంతటా వాళ్ళు కార్పొరేటర్లుగా ఎన్నికైన వాళ్ళు కాదు, ప్రజల్లోంచి వచ్చిన వాళ్ళు కాదు. వీళ్ళందరూ అవినాష్ రెడ్డి మనుషులే, అవినాష్ రెడ్డి చుట్టూ తిరిగేవాళ్ళు. ఇక్కడ సమస్య అక్కడ అవినాష్ రెడ్డి మనుషులు అయి ఉండి వీళ్ళు ఎందుకు ఎలా తెలుగుదేశంలోకి చేరారు కార్పొరేటర్లు? ఇందుకోసమని ఇవాళ తాడేపల్లిలో ఆయన చాలా ఘరంఘరంగా ఉన్నారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎందుకున్నాడు? అతనికి అర్థం కావట్లా. ఇవాళ మీరు ఓడిపోవడం ఒక ఎత్తు అయితే మొన్న ఎన్నికల్లో అసలు పులివెందులు చేజారిపోవటం అనేది ఇంకా పెద్ద విషయం కదా.
నీకు నీ స్థానబలం లేకుండా పోయింది నీకు. ఇప్పుడు మనిషికి స్థానబలమైనా ఉండాలి, తన బలమైనా ఉండాలంట. స్థానబలం అంటే మనం పుట్టిన ఊర్లో మనకి ఒక బలం ఉండాలి, మన నమ్మే వాళ్ళు ఉండాలి, మన సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి, మనకంటూ మనుషులు ఉండాలి. తన బలం అంటే తను కొత్తగా తెచ్చుకున్నది, అంటే తన ప్రతిభతోటి తన చుట్టూ ఉండాలి ఎవరైనా. ఇక్కడ రెండూ లేకుండా పోయింది. ఇక్కడ స్థాన బలమీ లేదు, తన బలమీ లేదు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి. సో ఇప్పుడు ఇంకొక ఇంకొక విషయం ఏంటంటే మనం ఇక్కడ ఆలోచించాల్సింది, ఈ కార్పొరేటర్లందరినీ కావాలని అవినాష్ రెడ్డి తెలుగుదేశంలోకి పంపిస్తున్నాడు. ఈ పాయింట్ కూడా ఆలోచించాలి. ఇప్పుడు నిన్న గౌతు శిరీష విషయంలో జరిగింది అదేగా. వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే తెలియకుండా తెలుగుదేశం వాళ్ళకి సెగ పుట్టిస్తున్నారు, వాళ్ళకి తెలియకుండానే వాళ్ళని ఇరికిస్తున్నారు అన్నారు మనం. ఇప్పుడు అందులో భాగంగా ఇవాళ అవినాష్ రెడ్డి కొంతమంది కార్పొరేటర్ని కావాలని పంపించాడా తన మనుషుల్ని. అది జగన్మోహన్ రెడ్డికి ఇంకా అర్థం కాలేదా, అర్థమైందా? అందుకోసం ఇవాళ అవినాష్ రెడ్డి మీద విరుచుకుపడ్డాడా జగన్మోహన్ రెడ్డి. ఏంటి ఉన్నవాళ్ళు చేయి జారిపోతున్నారు, రేపొద్దున మేయర్ పోస్ట్ కూడా వెళ్ళిపోతుందేమో అని వాళ్ళు భయపడుతున్నారు. మేయర్ పోస్ట్ కనుక తెలుగుదేశానికి వెళ్తే ఇంకా తెలుగుదేశానికి తిరుగులేదండి. ఎందుకంటే వాళ్ళు ఇంతకాలం అక్కడే కదా వాళ్ళు కోటలో బాగా వేయలేకపోయింది తెలుగుదేశం. కానీ ఇవాళ కొద్దిగా వాళ్ళు ముందుకు వెళ్ళగలిగారు. కడపలో కావచ్చు, పులివెందుల నియోజకవర్గంలో కావచ్చు, వాళ్ళు అడుగు పడింది, పడ్డం కూడా భారీగానే పడింది. కానీ మేయర్ అనేది మొత్తం గుత్తాధిపత్యం తీసుకున్నట్టు. కాబట్టి ఇవాళ అసలు ఇతను అవినాష్ రెడ్డి ఏమనుకున్నాడు, సర్లే ఎక్కడో తాడేపల్లిలో ఉంటాడు లేకపోతే యలహంకలో ఉంటాడు, ఇవన్నీ పట్టించుకోడు అనుకున్నాడు. కానీ ఈ మధ్యన కొంచెం జగన్మోహన్ రెడ్డికి తెలివి వచ్చింది, నిద్రలోంచి మేలుకున్నట్టుగా పట్టించుకుంటున్నాడు అన్నీ. అంటే నిన్నటి వరకు పరదాల వెనకాల పెట్టి ఆడుకున్న వాళ్ళందరూ కూడా ఇవాళ వాళ్ళు పరదాల చాటుకు వెళ్ళిపోయి ఈయన పరదాల్లోంచి బయటకు వచ్చాడు జగన్మోహన్ రెడ్డి. వచ్చి అసలు ఏం జరుగుతోంది నా చుట్టూ, అసలు వీళ్ళందరూ ఎవరు, ఏం చేస్తున్నారు, అసలు నా వాళ్ళెవరు, పరాయి పరాయి వాళ్ళెవరు, ఇవన్నీ ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడు కొద్దో గొప్ప. అసలు ఈ తెలివితేటలు కనుక ఎలక్షన్స్ ముందే ఉంటే ఆరు నెలల ముందు ఇంకొంచెం సీట్లు వచ్చేవేమో అతనికి. ఎప్పుడూ కూడా అదే, మనకి కళ్ళు ఎప్పుడు తెరుచుకుంటే అంతా అయిపోయాక తెరుచుకుంటే ఎవరికైనా కూడా మొత్తం మునిగిపోయాక అప్పుడు అయ్యో ఇలా చేస్తే బాగుండేది, అలా చేస్తే బాగుండేది అనుకుంటాం. సో ఇవాళ పరిస్థితి అయితే అదండి వైసీపీలో. ఇవాళ అవినాష్ రెడ్డి అనేవాడు అసలే జగన్మోహన్ రెడ్డికి ఆయన పక్కలో బెల్లం, భారతీరెడ్డికి చాలా కావలసిన వాడు చెప్పాలంటే. అవినాష్ రెడ్డి కంట పవర్ ఉందా జగన్మోహన్ రెడ్డి కంటే మనకు సందేహమే.
కదా. ఎందుకంటే అవినాష్ రెడ్డి తర్వాతే జగన్మోహన్ రెడ్డి అని మనం చెప్పుకోవాలి. పేరుకు ఆయన ముఖ్యమంత్రి కానీ నడిపించేదంతా అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అనేది అందరూ చెప్పుకునేది. అంటే సజ్జల మొత్తం ఇక్కడ మొత్తం ముంచేస్తే అవినాష్ రెడ్డిను భాస్కర్ రెడ్డి వాళ్ళకి స్థానబలం లేకుండా, అంటే అసలు వైసీపీకి కంచుకోటైన ఒక కడప నియోజకవర్గంలో పులివెందుల్లో మొత్తం వైసీపీని ముంచేశారు ఇవాళ. అంటే కావాలని చేశారా, అది కూడా మనం ఆలోచించాలి. అంటే ఎలాగ వాళ్ళ చేతుల్లో ఏమీ లేదు, కానీ మునిగిపోతున్న పడవని ఎలాగో ఒకలా ఒడ్డుకు చేర్చాలని ఎవడైనా అనుకుంటాడు. ఇక్కడ ప్రయత్నాలు కూడా చేయలేదా, వీళ్ళు కావాలని వదిలేశారా, ఈ కార్పొరేటర్లు వాళ్ళు కోవర్టుల్లాగా పంపించారా, నిజంగా కార్పొరేటర్లు ఇష్టపడి తెలుగుదేశంలోకి వెళ్ళారా, ఈ పాయింట్ కూడా గమనించారు.
ఓకే.
మన ఇక్కడ ముఖ్యమైనది ఏంటంటేనండి, ఇవాళ తెలుగుదేశం కానీ జనసేన కానీ వైసీపీ వాళ్ళని తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించమని మనం చెప్తున్నాం. వాళ్ళ ఫేస్ వాల్యూ మీద తీసేసుకోకండి.
ఇంతకీ అసలు జగన్మోహన్ రెడ్డికి అవినాష్ రెడ్డికి చెడిందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని అనుమానిస్తున్నాడా? ఆ వార్తల్లో వాస్తవం ఉందా అంటే ఏం చెప్తారు?
ఎందుకు రాదండి అనుమానం వస్తుంది. ఇప్పుడు ఇంత సిట్యువేషన్కి వస్తాను అని అనుకుని ఉండడు కదా జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నమ్మాడు అవినాష్ రెడ్డిని, అప్పచెప్పాడు నియోజకవర్గం. ఇవాళ నియోజకవర్గం చేజారిపోయిందంటే ఇంక ఇంతకంటే ఇంకేమైనా ఉందండి పార్టీకి? జగన్మోహన్ రెడ్డికి ఇంకా ఫ్యూచర్ ఏంటి? మరి ఖచ్చితంగా ఇవాళ అనుమానిస్తాడు, ఏంటి ఇలా ఎందుకు చేశాడు, పార్టీని మునిగిపోతుంటే ఎందుకు కాపాడలేకపోయాడు, అసలు కార్పొరేటర్లు వెళ్ళిపోతుంటే ఏం చేశాడు, ఈ ప్రశ్నలు మనకే ఉద్భవిస్తాయి, బయట వాళ్ళకే అనిపిస్తే జగన్మోహన్ రెడ్డికి అనిపించడంలో తప్పే ఉంది.
ఓకే
ఖచ్చితంగా ఇవాళ అనుమానిస్తున్నాడండి. అయితే ఈ అనుమానం ఎంతవరకు వెళ్తుంది, అవినాష్ రెడ్డిని పూర్తిగా పక్కకు పెడతాడా, పార్టీలో చీలిక వస్తుందా, ఈ అంశాన్ని మాత్రం మనం ఎదురు చూడాలి.
ఓకే ఓకే అండి, thank you so much.